హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome to Telugu రుచులు. నేను మీ సంయుక్త. ఈరోజు మన తెలుగు రుచులు కిచెన్లో మనకి సీజనల్గా దొరికే వాక్కాయ కొబ్బరి వేసి పచ్చడి చేసుకుందామండి. సూపర్ సూపర్గా ఉంటుంది. వాక్కాయ పులుపుకి అలాగే కొబ్బరి తీపికి చాలా బాగుంటుంది పచ్చడి. నిలవ కూడా ఉంటుంది. ఇది మనం చేసుకునే దాన్ని బట్టి ఎండుమిర్చి వేసుకొని చేసుకోవచ్చు, పచ్చిమిర్చి వేసి చేసుకోవచ్చు. నేను అవి ఇవి కొంచెం మిక్స్ చేసి చేస్తున్నాను. ఈ వాక్కాయలు అడవి వాక్కాయలు అండి. ఇవి ఒరిజినల్ వాక్కాయలు అనమాట. అసలు మనకి మేము చిన్నప్పటి నుంచి చూస్తున్న వాక్కాయలు అయితే ఇవే. ఇవి చాలా గట్టిగా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి, పులుపు కూడా చాలా బాగుంటుంది. పచ్చడికి ఇవైతేనే చాలా బాగుంటాయి, పచ్చడికైనా పప్పుకైనా దేనికైనా సరే. ఇప్పుడు మనకి నేనైతే ఒక 150 గ్రాములు వాక్కాయలు, ఒక అర కొబ్బరి చిప్ప, 2 వెల్లుల్లిపాయలు, ఒక 50 గ్రాముల పచ్చిమిరపకాయలు, ఒక 4 రెమ్మలు కరివేపాకు తీసుకున్నాను. ఇందులో చింతపండు అవసరం లేదు. ఈ వాక్కాయల్ని శుభ్రంగా కడిగేసుకొని మధ్యలో ఉన్న విత్తనాలు ఉంటాయండి. ఆ విత్తనాలు కొంచెం వగరగా చేదుగా ఉంటాయి. ఆ విత్తనాలు అయితే కంపల్సరీ తీసేయాలి, వీలైనంత వరకు తీసేయండి. తీసేసి మనం ముక్కలుగా కట్ చేసుకొని లోపల ఉన్న విత్తనాలు తీసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం. ప్యాన్ పెట్టేసి మనకి కొద్దిగా ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి ఇందులో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర అన్నీ వేసి వేయించుకుందాము. ఈ ధనియాలు అన్ని పచ్చళ్ళల్లో బాగుండవు, కొన్ని కొన్ని పచ్చళ్ళలో మాత్రం వేస్తే టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు అవి కొంచెం వేగిన తర్వాత మనం ఒలిచి పెట్టుకున్న 2 వెల్లుల్లిపాయ రెమ్మల్ని వేసేసుకుందాము. ఒక 4 రెమ్మల కరివేపాకు. కరివేపాకు ఈ పచ్చడికి మంచి సువాసన టేస్ట్ని ఇస్తుందండి. కరివేపాకు మాత్రం పచ్చళ్ళు చేసుకునేటప్పుడు కంపల్సరీ వేసుకోండి. ఇప్పుడు ఈ వాక్కాయలు మనకి ఈ వర్షాకాలంలోనే దొరుకుతాయండి. ఈ పులుపు చాలా బాగుంటుంది. ఈ వాక్కాయలతో చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. నేను ఒక గుప్పెడు ఎండుమిరపకాయలు కూడా వేసేసుకున్నాను. ఇందులోనే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. అచ్చంగా పచ్చిమిర్చితోనూ చేసుకోవచ్చు, మొత్తం ఎండుమిరపతోనూ చేసుకోవచ్చు. రెండు కలిపి చేసుకుంటున్నాను, బాగుంటుంది అన్నమాట. ఇట్లా కూడా కొబ్బరి, తీయ కొబ్బరి, ముదురు కొబ్బరి తీసుకోండి, చాలా రుచిగా ఉంటుంది పచ్చడి. ఇప్పుడు ఇందులో ఈ ఎండుమిరపకాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక చిటికెడు మన 2 వేళల్లో సరిపడితే వచ్చే మెంతులు ఎన్నైతే ఉన్నాయో ఒక 10 మెంతులు వేసుకోండి. ఒక 10 మెంతులు, ఒక హాఫ్ స్పూను పసుపు.
అలాగే కొత్తిమీర, ఈ కొత్తిమీర వేసే క్లిప్ మిస్ అయిందండి. కొత్తిమీర ఒక కట్ట మొత్తం వేసేసాను, చిన్న కట్ట. ఈ మొత్తం వేసి దోరగా వేయించుకోవాలండి. ఎక్కడ ఏమి కూడా మిరపకాయలు కానీ ఏమి కూడా మాడకూడదు. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత మనం పచ్చి కొబ్బరిని కట్ చేసి పెట్టుకున్నాము ఒక చిప్ప మొత్తము, దాన్ని వేసేసుకుందాం. అలాగే వాక్కాయలు కూడా అండి. ఈ పచ్చి కొబ్బరి ఒకటి, వాక్కాయలు ఒకటి మనం ఇక 2 నిమిషాల్లో స్టవ్ ఆపుతున్నాం అనంగా వేసేసుకోవాలి. ముందుగా వేసి మిరపకాయలతో పాటు వేయించకూడదు. వేయించినట్లయితే ఈ వాక్కాయలు మెత్తబడిపోతాయి. అలాగే కొబ్బరిలో ఉన్న కమ్మదనం తీయదనం అయితే పోతుంది అనమాట. కొబ్బరి పాలన్నీ ఇంకిపోయి పచ్చడి టేస్ట్ రాదు. అందుకోసం మనం ఈ పచ్చివే వేసుకోవచ్చు, కాకపోతే మనకు నిలవ ఉండాలి పచ్చడి, ఒక రోజుకే తినలేం కాబట్టి కొంచెం వేడి చేస్తే సరిపోద్దండి. వేయించాల్సిన ఉడకాల్సిన అవసరం లేదు. పచ్చి కొబ్బరి వాక్కాయలు స్టవ్ ఆఫ్ చేసైనా వేసుకొని కొంచెం వేడైతే చాలు, ఆ వేడి సరిపోతుందన్నమాట. అలాగే పచ్చడికి సరిపడా మొత్తానికి ఉప్పు నేను ఇప్పుడే వేసుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చడి మనం మిక్సీలో వేసుకోవాలి కాబట్టి చల్లారాలి. ఈ చల్లారేలోపు మనం బేబీ ఆలు ఫ్రై ఎలాగో చూద్దాము. నేను ఒక అర కేజీ బేబీ ఆలు ఫ్రై కోసం ఒక అర కేజీ ఆలు తీసుకున్నాను. అందులో ఒక 2 మామూలు దుంపలు కూడా వేసుకున్నాను. కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి మాత్రం కొంచెం ఎక్కువ ఉండాలండి ఈ ఆలు ఫ్రైకి. బేబీ ఆలు ఫ్రై అయినా మామూలు అయినా ఏదైనా సరే ఆలు ఫ్రైలో ఖచ్చితంగా పచ్చిమిర్చి ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనకి కూరకు సరిపడా ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు వేసేసుకున్నాను. అవి కొంచెం వేగాక మనం పచ్చిమిర్చి అయితే వేసుకున్నాం. ఇప్పుడు ఈ బేబీ ఆలు ఇలాగే వేసుకోవచ్చు, లేదా ఘాట్లు పెట్టి వేసుకోవచ్చు. నేనైతే మధ్య కట్ చేస్తున్నాను, ఎందుకంటే నేను వీటిని ఉడికించేటప్పుడే ఉప్పు వేసాను. ఇప్పుడు మనం వేయించేటప్పుడు కూడా కొంచెం కూరకు సరిపడా ఉప్పు వేసుకుంటాం కాబట్టి ఆ ఉప్పు కారం, పచ్చిమిర్చి కారం, మనం వేసే కారం అన్నీ టేస్ట్ పట్టాలి కాబట్టి నేను సెంటర్ కట్ చేస్తున్నాను. ఇష్టమైన వాళ్ళు ఆ దుంపలు చిన్నవే కాబట్టి చిన్నగా ఘాటు పెట్టుకొని వేసేసుకోవచ్చు. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దుంపలు కూడా వేసేస్తున్నాను. బేబీ పొటాటో కూడా వేసేసాను. ఇందులో ఉల్లిపాయలు కూడా వేసుకుంటే కొంచెం దగ్గరగా వస్తుంది కూర. మనకి ఇప్పుడు పచ్చళ్ళలో నంచుకోవడానికి ఫ్రై కాబట్టి నేను ఉల్లిపాయలు వేయట్లేదు. కొద్దిగా పసుపు, కూరకు సరిపడా ఉప్పు కూడా వేసేసాను. ఇంకా ఉప్పు కానీ ఏమి వేయాల్సిన పని లేదు. ఇవి కొంచెం బాగా వేగాలండి. మనకి ఎప్పుడైనా ఫ్రైల్లో మనం వేసిన తాలింపు గింజలు బాగా వేగితే టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు మనం దుంపలు వేగేలోపు ఈ పచ్చడి చల్లారిపోయింది కదా, మిక్సీ జార్లో వేసి వేసుకుందాము. దీనికి అస్సలు నీళ్లు పోయాల్సిన అవసరం లేదు. ఈ పచ్చడి కచ్చా పచ్చాగానే ఉంటుంది. పచ్చిమిర్చిలో ఉన్న తడి, ఈ వాక్కాయ కొబ్బరిలో ఉన్న తడి సరిపోద్దండి. ఇట్లాగా కచ్చాపచ్చాగా వేసుకొని పక్కన పెట్టుకుందాము. ఈలోపు ఆలు మాడిపోతాయేమని మళ్ళీ మనం ఆలు ఒక్కసారి అటు ఇటుగా తిప్పేసుకొని మనం కొత్తిమీర వేసేసుకుందాము.
కొత్తిమీర చల్లుకొని కొంచెం కూరని కలుపుకోవాలి. అలాగే మనకి సరిపడా కారం వేసుకుందాము. కారం వేసేసుకొని దీన్ని ఇలాగే కలిపి సిమ్లో పెట్టేయాలి. కారం వేసినప్పుడు ఎప్పుడైనా కానీ హై ఫ్లేమ్ పెట్టుకోకూడదు, సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఈ కూరని ఇట్లా వదిలేద్దాము. ఇది బాగా రోస్ట్ అవ్వాలన్నమాట. ఇప్పుడు మనము మిగతా పచ్చడిని అంతటిని కూడా మిక్సీ జార్లో వేసుకొని మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో కచ్చాపచ్చ కావాలంటే కచ్చాపచ్చగా, మెత్తగా కావాలంటే మెత్తగా వేసుకోవచ్చు. ఇందులో వాటరు అవసరం ఉండదు. ఇప్పుడు ఈ పచ్చడిని అంతటిని కూడా మనం మిక్సీ జార్లో వేసుకొని వేసేసుకున్నాము. ఇప్పుడు ఈ పచ్చడి కూడా తాలింపు పెట్టుకున్నాము. ఈ ఆలు ఫ్రై కూడా పక్కన కొంచెం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉందామండి. ఆలు ఫ్రై ఎంత బాగా ఫ్రై అయ్యి రోస్ట్ అయితే మనకి అంత టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు మనం పచ్చడి కోసం ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నాము. దీంట్లో తాలింపు దినుసులు వేసేస్తున్నాను. ఇది నేను చట్నీలోకి కాంబినేషన్గా చేస్తున్నాను, బేబీ పొటాటో కాబట్టి రెండు కర్రీస్ పక్క పక్కనే చూపిస్తున్నాను నేను, రెండు రెసిపీస్ కూడా కలిపే చూపిస్తున్నాను. ఇప్పుడు దీంట్లో తాలింపు దినుసులు వేసిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఇష్టమైతే ఇంగువ వేసుకోవచ్చు. నేను ఇంగువ వేయట్లేదు. ఇంగువ వేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. వెల్లుల్లి మనం 2 వెల్లుల్లిపాయలు వేసుకున్నాం కాబట్టి పచ్చళ్ళలో ఇంకా ఇంగువ వేయట్లేదు. ఈ పచ్చడిలో ఈ తాలింపుని అంతటిని వేసేసుకుని కలిపేసుకున్నాము. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి పచ్చడిని తీసుకున్నాం కదా, అలాగే ఆలూ ఫ్రైని కూడా మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మనము దీన్ని సర్వింగ్ బౌల్స్లోకి తీసేసుకొని చక్కగా టేస్ట్ చేసేద్దాము. ఆలూ ఫ్రై చూసారు ఎంత బ్యూటిఫుల్గా చూడటానికి ఎంత బాగుందో, నోరూరిస్తుంది కదా. అలాగే పచ్చడి కూడా చాలా కమ్మగా ఉంటుందండి. 2-3 రోజులు నిల్వైతే ఉంటుంది. మనం అచ్చంగా ఎండుమిర్చి వేసుకుంటే కూడా ఇంకా ఎక్కువ రోజులు ఉంటుంది అన్నమాట. మనం కొబ్బరి వేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ రోజులు ఉండదు. ఒక ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు బాగా ఆయిల్లో వేయించి చేసుకుంటున్నాం కాబట్టి ఈ పచ్చడి ఒక 3-4 డేస్ అయితే ఉంటుంది. మనకి ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం ఉండదు. అదే కొబ్బరి వేయకుండా ఉట్టి వాకాయలతో చేసుకుంటే కనుక మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అనమాట. మనకి కొబ్బరి కాంబినేషన్లో ఈ పులుపుకి చాలా చాలా బాగుంటుంది. చింత చిగురు ఒక టేస్టు, వాకాయలు, మామిడికాయ ఇవన్నీ పులిపే కానీ డిఫరెంట్ డిఫరెంట్ పులుపుల్లో మనకి మంచిగా బాగుంటాయి అన్నమాట. దేని పులుపు దానిదే టేస్టు. ఈ వాకాయలు వచ్చినప్పుడు పప్పు కూరల్లో వేసుకోవచ్చు, సాంబార్ చేసుకోవచ్చు, పులిహోర, అలాగే మంచి మంచి రెసిపీస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మా హస్బెండ్ టేస్ట్ చేస్తున్నారు. కొంచెము మేము పనులు ఒత్తిడి వల్ల సింపుల్ రెసిపీస్ అయితే నేను పోస్ట్ చేస్తున్నానండి. కంపల్సరీ వీడియో చివరి వరకు వాచ్ చేయండి. మధ్యలో కనుక స్కిప్ చేస్తే మనకి చేసే విధానము మిస్ అవుతాము. హస్బెండ్ టేస్ట్ చేశారు, తనకి ఒక ముద్దలో ఇంకా తెలియలేదంట, రెండో ముద్ద కూడా తిని చెప్తానంటున్నారు. చాలా సూపర్గా ఉందని చెప్తున్నారు. దీంట్లోకి నెయ్యి కూడా వేసుకోలేదు, ఒట్టి పచ్చడి టేస్ట్ చేశారనమాట. ఇందులో ఒక ఆలూ ఫ్రై మంచి కాంబినేషను, ఆమ్లెట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకా బెండకాయ, చిక్కుడుకాయ ఇట్లాంటివి పెద్ద టేస్ట్ రావు ఈ పచ్చళ్ళలోకి. ఆలు ఫ్రై మాత్రం అదిరిపోద్ది అనమాట. ఇదొకటి ఆమ్లెట్, ఎగ్స్ కారం పెట్టి వేయించుకునేవి, ఇవి మాత్రం కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుంది. కొబ్బరి వేసి చేసుకునే పచ్చడికి వాకాయలు ఈ సీజన్లో దొరుకుతాయండి. వర్షాకాలం సీజన్లో కంపల్సరీ ప్రతి ఒక్కరు చేసుకోవడానికి ట్రై చేయండి. ఇందులో మంచి పోషక విలువలు ఉన్నాయని నేను కూడా విన్నాను కాబట్టి చేస్తాను. కానీ మాకు వాకాయలు అలవాటే, చిన్నప్పటి నుంచి కూడా ఇష్టంగా తినేవాళ్ళం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని మా హస్బెండ్ అయితే చెప్తున్నారు. తను వాయిస్ ఇవ్వాల్సిందే, కానీ కొంచెం బిజీగా ఉన్నాం మేము, తర్వాత చెప్తాను మీకు అది. అందుకోసం గబగబా మేము మా పనులు ఉన్నాయి కాబట్టి వీడియో ఆపకూడదనే ఉద్దేశంతో వీడియో చేసి నేను అప్లోడ్ చేస్తున్నాను. మిస్టేక్స్ ఏమైనా ఉంటే మన్నించండి. తప్పకుండా ఈ పచ్చడిని ట్రై చేయండి. ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్నాను. బా సూపర్గా ఉందండి నిజంగా. ఆ పులుపు, ఆ తీపి, ఆ కమ్మదనం సూపర్ సూపర్ అండి. అసలు ఈ కొన్ని రెసిపీస్ మనం మిస్ చేసుకోకూడదు, కంపల్సరీగా ట్రై చేయాల్సిన రెసిపీస్ కొన్ని ఉంటాయి. మనం ఆ రెసిపీస్ ట్రై చేస్తేనే, తిని చూస్తేనే మనకి చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకోవడానికి ఇష్టంగా ఉంటుంది అనమాట. మీరు కూడా ఈ వాక్కాయలు మీకు దొరికితే కంపల్సరీ తీసుకొని చేసుకోండి. రెసిపీస్ చాలా బాగుంటాయి వాక్కాయ రెసిపీస్. మనకు సీజన్లో వచ్చే ప్రతి ఒక్క వెజిటేబుల్ ఫ్రూట్ని మనం ఉపయోగించుకుంటే బాగుంటుంది అనమాట. ఇది మా ఇంట్లో అందరం కూడా ఇష్టంగా తింటాము. మా అమ్మ అయితే లేదండి, ఊరు వెళ్ళింది. పాపం తనతో చేపిద్దామంటే ఈ చల్లదనానికి కొంచెం జలుబు చేసింది, జ్వరం వచ్చిందనమాట, అందుకే చేయించట్లేదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో ఉంటానండి. బాయ్.